Hi hello friends, welcome back to D N Talks. మనం దేశంలో చాలా వార్తలు వింటుంటాం, కానీ కొన్ని కథలు మాత్రమే మన హృదయాన్ని తాకుతాయి. అవి కేవలం వార్తలు మాత్రమే కాదు, అవి మన సమాజానికి అద్దం పట్టే నిజాలు. ఈరోజు చెప్పబోయే వార్త కూడా అలాంటిదే. మలేగావ్, నాసిక్ జిల్లాలో మూడేళ్ల చిన్నారి చాక్లెట్ కోసమని బయటికి వెళ్ళి ఎప్పటికి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఇది కేవలం ఒక క్రైమ్ స్టోరీ మాత్రమే కాదు, ఇది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన విషయం, మన సమాజం సిగ్గుపడాల్సిన నిజం. విషయంలోకి వెళ్తే మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో మలేగావ్ తాలూకాలో ఉండే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఇద్దరు దంపతులు ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. ఆ దంపతులకి మూడేళ్ల పాప కూడా ఉంది. ఆ పాపకు చాక్లెట్లు అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు మధ్యాహ్నం ఇంటి బయట ఆడుకుంటున్న ఒక ఇరవై నాలుగు ఏళ్ల వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చి చాక్లెట్ ఇప్పిస్తానంటూ తీసుకెళ్లాడు. పాపం ఆ అమాయకురాలకు తెలియదు, ప్రమాదం ఏంటనేది గుర్తించలేదు. చాక్లెట్ ఇప్పిస్తానంటూ తీసుకెళ్లి ఆ పాపను రేప్ చేసి మరీ బండరాయితో కొట్టి చంపాడు. సాయంత్రం అవుతున్న తల్లిదండ్రులకు చిన్నారి కనిపించలేదు. ఎంతో కంగారుగా వెతికారు. అప్పటికి కనిపించకపోయేసరికి గ్రామస్తులు, పోలీసులు కూడా వెతకడం ప్రారంభించారు. టార్చ్ లైట్లు, బైకులు తీసుకుని మరీ వెతికారు. ప్రతి మూల మూలన వెతికారు, కానీ ఎక్కడ పాప లభించలేదు. దాదాపు ఇరవై నాలుగు గంటల తర్వాత గ్రామానికి సమీపంలో ఉన్న ఒక మొబైల్ టవర్ దగ్గర చిన్నారి మృతదేహం కనిపించింది. పోలీసులు వెంటనే విచారణ ప్రారంభించారు. సీసీటీవీలు చూశారు. గ్రామంలో అనుమానితులను అందరినీ విచారించారు. అదే రాత్రికి ఇరవై నాలుగేళ్ల కన్స్ట్రక్షన్ వర్కర్ ని అరెస్టు చేశారు. పోలీసుల విచారణలో అతను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. I P C section three not two murder, I P C section three not seventy six rape మరియు POCSO యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసును ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో నడపాలని ప్రభుత్వం ప్రకటించింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఒక్కసారిగా షాక్ కు గురయ్యారు. రాష్ట్రం మొత్తం ఉలిక్కిపడింది. జస్టిస్ ఫర్ బేబీ అంటూ గ్రామస్తులు బంద్ను చేపట్టారు. షాపులు మూసివేశారు. ప్రజలు రోడ్డుకెక్కారు. చాలా మంది కొవ్వొత్తులు వెలిగిస్తూ కంటతడి పెట్టారు. ఇలాంటి దారుణానికి ఒకటే శిక్ష, అదే మరణ శిక్ష అంటూ నినాదాలు చేశారు. ఈ విషయంపై గ్రామస్తులు మాత్రమే కాదు, ప్రభుత్వం తరపు నుంచి మంత్రులు, పిల్లల హక్కుల సంఘాలు కూడా స్పందించాయి. ప్రధానమంత్రి కార్యాలయానికి కూడా ఈ విషయం చేరింది. ప్రభుత్వం ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు అప్పగించింది. తొంభై రోజుల్లో తీర్పు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, ఈ కథ మలేగావ్ పాపది మాత్రమే కాదు, ఇది భారతదేశంలోని ప్రతి చిన్నారి కథ. మన పిల్లలకు మనమే భద్రత కల్పించాలి. అసలు ఈ సమాజం ఎటుపోతుంది? దాదాపు రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటివరకు దేశంలో ముప్పై వేలకు పైగా POCSO కేసులు నమోదయ్యాయి. కేవలం మహారాష్ట్రలోనే పదివేల ఆరు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. మరియు మధ్యప్రదేశ్లో ఐదు వేల నాలుగు వందలు, ఉత్తరప్రదేశ్లో ఏడు వేల రెండు వందలు, కేరళలో నాలుగు వేల కేసులు, తమిళనాడులో మూడు వందల ఎనిమిది వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. ఇవి కేవలం నామమాత్రపు కేసులు మాత్రమే. ఇంకా రాని కేసులు ఎన్నో ఉన్నాయి. అసలు పిల్లల భద్రతకు కేవలం చట్టాలు సరిపోవు, మనలో అవగాహన రావాలి, మనం మారాలి. పిల్లలకు ఏది మంచి ఏది చెడు అనేది కూడా నేర్పించాలి తల్లిదండ్రులు. మన చట్టాలు ఇంత వీక్గా ఉండడం వల్లనే ప్రతి ఒక్క కామాంధుడు రెచ్చిపోతున్నాడు. ఎక్కడ పడితే అక్కడ రేప్ కేసులు నమోదవుతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరగకుండా మన చట్టాలను ఇంకా కఠినంగా మార్చాలి. అప్పుడే ప్రతి ఒక్కడు మారుతారు. లేకపోతే ఇలాంటి సంఘటనలు పదే పదే జరుగుతూనే ఉంటాయి.